హాయ్ అండి. ఇంకా ద్రాక్షారామంలో ఇంకా నైట్ అయితే ఉండిపోయామండి. ఇలా నైట్ ఉండిపోయే వాళ్ళకి, లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని తీస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మన వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకా టెంపుల్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే టెంపుల్కి సంబంధించిన సత్రాలు అయితే ఉంటాయండి. ఇందులో AC rooms, non AC rooms కూడా ఉంటాయండి. మేము తీసుకున్నది నాన్ ఏసీ రూమ్ అండి. మేము ఇంకా కాకినాడ వెళ్ళడానికి ఇటు అలా అయిపోయిందండి. టెంపుల్లోనే ఎక్కువ టైం అయితే పట్టేసింది మాకు. ఇంకా అందుకని ఇంకా సత్రంలో రూమ్ అయితే తీసుకుని నైట్ అయితే అక్కడే స్టే చేసాము నేను మా వారు. ఇంకా బెడ్ ఇచ్చారండి, బ్లాంకెట్టు. బెడ్ కూడా ఒక నలుగురికి అయితే సరిపోతుందండి, అంత పెద్ద బెడ్. ఇంకా ఏమైనా పెట్టుకోవడానికి టేబుల్, ఒక చైరు, ఇంకా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా పెట్టారండి. ఎవరైనా లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.